ఆత్మ సంబంధమైన వరములు మీకు తెలియకుండుట నాకు ఇష్టము లేదు. అంటే డెఫినెట్గా అందరికీ ఆత్మ వరాల గురించి మీకు తెలియదు. ఆత్మీయంగా దేవాతి దేవుడు ఏ వరాలు ఇచ్చాడో అన్నీ మీకు తెలియాలి అని పౌలు భక్తుడు చెప్తున్నాడు. ఈ వరాల విషయంలో ఆసక్తి, రెండోది ఏంటంటే ఆపేక్ష కలిగి ఉండాలి. సంఘం అంటే ఎవరు ఇప్పుడు చెప్పాలి? నేను అని చెప్పాలి. నేను అంటే నీకు క్షేమము, రెండోది ఏమొస్తుంది? అభివృద్ధి.
అభివృద్ధి.
ఈ అభివృద్ధి క్షేమము దేని ద్వారా వస్తాయి? ఆత్మ సంబంధమైన వరములు నీవు పొందుకునుట ద్వారా వస్తాయి. ఇప్పుడు ఈ రోజున 100% నువ్వు పొందుకొని వెళ్ళాలి, అడగాలి. ఎందుకంటే నీకు క్షేమంగా ఉండాలన్నా, నువ్వు అభివృద్ధి చెందాలన్నా దేవుడు చెప్తున్నాడు ఈ రోజున ఈ ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి కలిగి ఆపేక్ష కలిగి ఉండు. అంటే అనేది నీకు అర్థం కావాలి.